Hello friends, Tollywood top heroine Samantha Ruth Prabhu అంటే అందరికీ ఇష్టమే. ఒకప్పుడు వరుస సినిమాలతో దూసుకుపోయి ఎంతోమంది ప్రేక్షక హృదయాలను గెలుచుకున్న సమంత తర్వాత నాగచైతన్యను పెళ్లి చేసుకొని సినిమాలకి కొద్దిగా బ్రేక్ ఇచ్చినప్పటికీ మళ్ళీ వీళ్ళిద్దరికీ విడాకులైన తర్వాత కొద్ది రోజులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మయాసిటిస్ అనే వ్యాధిని అయితే ఎదుర్కోవడం జరిగింది.
కొద్ది
తర్వాత I'm back అంటూ మళ్ళీ ఒక పక్క ప్రొడ్యూసర్ గాను హీరోయిన్ గాను రాణించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సమయంలోనే ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో సమంత ప్రేమలో పడడం జరిగింది. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి శుభం అనే సినిమాని ప్రొడ్యూస్ చేయడం జరగగా ఇంకా చాలామంది దీన్ని రూమర్స్గానే తీసేశారు. కానీ వీళ్ళిద్దరూ నిజంగానే ప్రేమించుకున్నారు అనేసి ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. అయితే రాజ్ నిడిమోరుకి కూడా ముందుగానే పెళ్ళయి పిల్లలు కూడా ఉన్నారు. అందుకే ఈ వార్తని ఎక్కువగా ఎవరు పట్టించుకోలేదు.
అయితే.
అయితే ఎట్టకేలకు సమంత రాజ్ నిడిమోరుపై వస్తున్న రూమర్లపై సమంత అయితే చెక్ పెట్టేసింది. ఇద్దరు ఈ రోజు పెళ్లి చేసుకొని అందరినీ షాక్కి గురి చేశారు. అయితే వీళ్ళ పెళ్లిపై రాజ్ నిడిమోరు మాజీ భార్య అయితే ఒక పోస్ట్ పెట్టి అందరినీ షాక్కి గురి చేసిందనే చెప్పవచ్చు. ఇప్పుడు ఆమె పెట్టిన పోస్ట్ అయితే నెట్టింట వైరల్గా మారిపోయింది. అది సమంత గురించే పెట్టింది అంటూ కొంతమంది నెటిజన్లు అయితే తెలియజేస్తున్నారు. ఇంతకీ ఆమె ఏం పెట్టిందంటే, desperate people do desperate things, అంతే బరితెగించిన వాళ్ళే ఇలాంటి బరితెగించిన పనులు చేస్తారు అంటూ పెట్టడంతో ఇప్పుడు ఆమె పెట్టిన పోస్ట్ హాట్ టాపిక్గా మారడమే కాక కొంతమంది సమంత ఫ్యాన్స్ అయితే ఆమె కావాలని ఈ సమయంలోనే సమంత హ్యాపీనెస్ని చెడగొట్టడానికి ఆ పోస్ట్ పెట్టిందంటూ కొంతమంది అయితే ఆమెపై ఫైర్ అవుతున్నారు. మరి ఈ పోస్ట్పై సమంత రాజ్ నిడిమోరు ఇద్దరు కూడా ఎలా రియాక్ట్ అవుతారా అనేసి మనం కొద్ది రోజులైతే వేచి చూడాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ సమంత సీక్రెట్గా రాజ్ నిడిమోరుని పెళ్లి చేసుకుని అందరికీ షాక్కి గురి చేయడమే కాక ఇప్పుడు ఆమె పెళ్లి నెట్టింట వైరల్గా మారిపోయింది. అలాగే సమంత రాజ్ నిడిమోరు జోడీపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. మరి వీళ్ళిద్దరికీ మీ విషెస్ తెలియజేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ద్వారా తెలియజేసేసండి. subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్.